ఇది ఇక్కడ వరకు వస్తారు.
ఆ.
ఇక్కడ వరకు వచ్చి బంగారప్ప కొండని చూసి ఖుషి అయిపోతాడు, నిజం చెప్పుకుంటాడు.
ఆ.
అందరు ఇట్లా అలా కొండనా కొండనా బంగారప్ప రిలీజ్ అయినా ఖుషి అవుతాడు.
అది ఎందుకు? అది అప్పుడప్పుడు షాట్ వస్తుంది అంటున్నాను. దాన్ని కట్ చేసి ఒకటే షాట్లా ఉండాలి అంత కలిసేది.
అచ్చా, సింపుల్ ప్లాన్ అయితే.
నీకు రెండు షాట్లు పెట్టకూడదు, షాట్ బందరు బందరు అవుతుంది.
Okay sir,
రెండు షాట్లుగా ఉండాలి. ఆయన అనేది అననివ్వండి, కలిసేది కలుస్తారు, మొత్తం జాయినింగ్ అయిపోతుంది ఒకటే షాట్.
సార్ శ్రీవల్లి కాడ ఉంటే ఒకటేసారి రెండు అయిపోతాయి.
అదే అదే నేను చెప్పేది.
okay sir, okay
ready ready Rama, ఇక్కడ వచ్చే కెమెరా రెడీగా ఉండాలి. మన టీం ఇక్కడికి వచ్చేయండి.
అరే ఏమైంది, కిందికి దిగురబ్బా. అరే
వాళ్ళు పోనివ్వండి, పెయింట్ పెయింట్ వేసుకోండి. రండి సార్, వచ్చేవాళ్ళు పైకి వచ్చేయండి, అక్కడికి వచ్చేయండి, పైకి వచ్చేయండి, పైకి అక్కడికి వెళ్ళండి మీరు. కనీసం చాలా చాలా పైకి వెళ్ళండి, అక్కడ పైకి వెళ్ళండి. మన వాళ్ళు ఎందుకు కానీ అటు లోపలికి వెళ్ళండి సార్.
ఇంతమంది
Ready mood dance sir. అక్కడే అక్కడే ఏయ్, అక్కడే ఇక్కడే.
ఇక్కడ ఉన్నూరే.
రెడ్డి గారిని అక్కడ ముందు పెట్టండి. కొంచెం రెండు అడుగుగా కొంచెం కిందికి రండి, కిందికి రండి, కొంచెం కిందికి రండి.
సార్ నాకు రాదు, నా ఏది ఇచ్చుకో.
మీరు ఇప్పుడు ఎంటర్ అవ్వాలి. డైలాగ్ చెప్పండి. అన్నా బంగారప్ప,
అన్నా బంగారప్ప
అన్నా కొండ,
రీసౌండ్ ఎగురుతుంది.
కొండ, కొండ, నీ పేరు కొండ.
అదే ఆయన నేను అనాలి కదా.
ఆ.
మీరు బంగారప్ప అంటారు, కొండ అంటారు.
ఆ, అంతే.
చూడు, మీరు అందరూ ఏమంటారు తెలుసా? అరా అన్నా బంగారప్ప జైల్లోకి రిలీజ్ అయ్యిండు అన్న అనేసి ఒక గ్రూపు.
ఆ, ఊపిలో అనండి అందరూ.
మీరేమంటారు అంటే అన్నా బంగారప్ప నన్ను వదిలేసి వెళ్ళిపోతావే,
వదిలేసి వెళ్ళిపోతావు ఎందుకు?
జైలుకి వెళ్ళిపోయాడు.
ఆ, ఎందుకు రాదు? అన్నా బంగారప్ప కల- కలవడమే అంతే. కొండ అంతే. బంగారప్ప కొండ కలవడం.
బంగారప్ప కొండ అంతే, రెండు డైలాగులు వద్దు, వదిలేసి వెళ్ళిపోయారు.
రెడీ. మీరు వేసుకోండి, మీరు మీ డైలాగ్ మీరు వేయండి.
యాక్షన్ అనగానే చెప్పేసిన డైలాగ్.
యాక్షన్ మీ డైలాగ్ స్టార్ట్ చేయండి.
యాక్షన్ యాక్షన్ అనగానే నేను కూడా వచ్చేసేయాలి సార్.
వాళ్ళిద్దరు వాళ్ళదే, మీ మీదే.
అన్నా
ఇగో
టూ షర్ట్ లాగా పెట్టుకోరమ్మా.
బంగారప్ప జైలు నుంచి రిలీజ్ అయిండే.
సార్, ఇది ఓకేనా
రెడీ పెట్టుకుంటావా?
అన్నా బంగారప్ప జైలు నుంచి రిలీజ్ అయిండే.
సార్?
ఒక్క నిమిషం, తన సజెషన్ పెట్టుకుంటున్నాడు. రమణ,
డోర్ పోతుందా అన్న?
ఇగో ఇగో హెడ్ లెక్క కావాలి
ఈ బ్లాక్ ఇక్కడే పెట్టుకుంటే సరిపోతుంది. మరీ వైడ్ అవుతుందా? మరీ వైడ్ అవుతుందా?
మీకు లేదు కానీ మీరు కట్టుకునే చేతున్నారు.
ఓకే ఓకే, లేదు, కటింగ్ చేసుకోండి, మీకు మీకు వచ్చేది వస్తుంది.
ఓకే.
కట్ చేసుకున్నావా? ఓకే ఓకే, మీ ఇష్టం, కట్టుకోండి, తీసేయండి, బిల్లు వేసుకోండి, ఇష్టం.
ఈ లుంగి ఇట్లా కట్టుకోవాలా?
అందరు చెప్పాలి, చెప్పాలా?
బేవర్స్ బ్యాచ్
మార్నింగ్
అన్నా బంగారప్ప జైలు నుంచి వచ్చాడే.
అక్కడ కెమెరా ఉంటుంది.
బాగా చేయాలి. అన్నా బంగారప్ప. అదే అంతే.